బేతెస్ద స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఈ శుభదినాన దేవుని సన్నిధానములో మనలందరినీ చేర్చినందుకై మనమందరం కూడా దేవదేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారమై ఉన్నాం. ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధ గ్రంథంలో నుండి ఆలేఖన భాగం చదువుకుందాం ప్రియులారా. నిర్గమకాండం 15వ అధ్యాయం 2వ వచనాన్ని చదువుకుందాం. యెహోవాయే నా బలము, నా గానము, ఆయన నాకు రక్షణయు ఆయను, ఆయన నా దేవుడు, ఆయనను వర్ణించెదను, ఆయన నా పితరుల దేవుడు, ఆయన మహిమను తించెదను. భక్తులైనటువంటి మోషే, అహరోను, మిరియాము, ఇశ్రాయేలులందరూ కూడా ఎర్ర సముద్రము దాటి వచ్చిన తర్వాత ఈలాగున దేవుణ్ణి మహిమపరుస్తున్నారు. మా బలం ఏంటంటే మా దేవుడే, మా గానం ఏంటంటే మా దేవుడే, మా రక్షణ ఏదంటే మా దేవుడే. ఈయనే ఎర్ర సముద్రమును దాటి రావడానికి, ఐగుప్తీయుల ఫరో యొక్క రథ సైన్యంలో నుండి మమ్మల్ని రక్షించడానికి ఈయనే మాకు సహాయం చేశాడని సంతోషంగా వారు దేవుణ్ణి మహింపరుస్తూ ఉన్నారు. ఆ రోజు ఎర్ర సముద్రం అడ్డం వచ్చినప్పుడు ఇశ్రాయేలులు అనుకుంటూ ఉన్నారంట, వెనక నుండి ఫరో యొక్క రథ సైన్యం వస్తూ ఉన్నది, ముందు చూస్తే ఎర్ర సముద్రము అడ్డం వచ్చింది, ఇప్పుడు ఎర్ర సముద్రంలో పడి చావాలో, ఫరో యొక్క రథ సైన్యం చేతిలో మేము చనిపోవాలో ఎటు తోచని స్థితిలో ఉన్నాం, ఐగుప్తు దేశంలో ఉన్నా కూడా సరిపోయేది అని మోషే మీద వారు సనుగుతూ ఉన్నారు. అప్పుడే దేవుడు మాట్లాడి, ఆగిపోవద్దు, సాగిపోండి అని దేవుడు మోషేకు సెలవిచ్చినప్పుడు మోషే ఎర్ర సముద్రంలో సాగిపోయాడు. ఆయన కర్ర చాపగానే ఎర్ర సముద్రం అటు ఇటు పాయలైపోయి ఇశ్రాయేలు సాగిపోవునట్లుగా దేవుడు ఆరిన నేలను వారిని నడిపించాడు. ప్రభు బిడలమైన మనం ఆత్మీయ జీవితంలో సాగిపోవడానికి ఎర్ర సముద్రం లాంటి ఆటంకాలు ఎన్నో వస్తాయి, ఎర్ర సముద్రం లాంటి అవమానాలు కూడా ఎన్నో వస్తాయి, ఎన్నో అభ్యంతరాలు వస్తాయి. ఇక ఇంతటితోనే ఆగిపోయే పరిస్థితి వచ్చేటట్టుగా వస్తాయి. ఆగిపోండినైనా ఎర్ర సముద్రాన్ని పాయలు చేస్తాను, అది ఒక రోజు, 2 రోజులు, వారం రోజులు, 10 రోజులకు ఆరిపోతుంది, అప్పుడు మీరు ఎర్ర సముద్రము దాటుదురు. కానీ అంతవరకు ఆ సముద్రం గట్టున్నే మీరు టెంట్ వేసుకొని అక్కడే మీరు పడుకోండి అని చెప్పలేదు ప్రియులారా దేవుడు.
ఏమని చెప్తున్నాడు? ఆగిపోక సాగిపోండి అని ఆజ్ఞాపించాడు. దేవుడు చెప్పినట్టుగానే వారు ఎర్ర సముద్రంలో పడి ఆరిన నేలను సాగిపోయినట్లుగా అక్కడ వ్రాయబడింది. అలాగా ఆత్మీయ జీవితంలో కూడా మనం ఆగకుండా సాగిపోవాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఈ సాగిపోయేటువంటి కృప ఇచ్చేది ఎవరు అని అంటే సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు. ఒకవేళ అలాగ సాగిపోకుండా ఆగిపోతే నీ ఆత్మీయ జీవితం ఎక్కడేసిన గొంగలి అక్కడే అన్నట్టుగా ఉంటుంది. ఉత్సాహముతో, తర్వాత ఉజ్జీవముతో, మంటతో దేవుని కొరకు సాగిపోవాలి. చల్లారిపోయినట్టుగా నులివెచ్చని స్థితిలో నువ్వుంటే ఆత్మీయంగా ఏ ఆశీర్వాదం కూడా నువ్వు అనుభవించలేవు. ఎవరు వేకున లేచి, దేవా ఇదిగో నా పరిస్థితులన్నీ చీకట్లో అలుముకున్నట్టుగా ఉన్నాయి, అంధకారంలో ఉన్నట్టుగా ఉన్నాను, ఓడిపోయినట్టుగా ఉన్నాను, అవమానం పొందినట్టుగా ఉన్నాను, ఇక నేను గెలుస్తానని కూడా నేను అనుకోవట్లేదు, అలాంటి పరిస్థితులన్నీ నన్ను అలుముకున్నాయి. అయితే నీవు కనికరిస్తే, నువ్వు సహాయం చేస్తే అన్ని పరిస్థితులను తారుమారు చేయగలిగినటువంటి సమర్థుడవయ్యా నువ్వు అని వేకుని లేచి ప్రార్థించాలి. దేవుని సన్నిధిలో విన్నవిస్తూ ఉండాలి. అప్పుడే దేవుడు మనల్ని దీవిస్తాడు, గద్దిస్తూ ఉన్నాడు. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం దేవుడు మనల్ని దీవించే కొలది, హెచ్చించే కొలది. భక్తులు ఏమన్నారు? భక్తుడైన దావీదు కూడా గొర్రెల దొడ్డిలో నుండి నన్ను తీసుకుని వచ్చి సింహాసనం మీద కూర్చుండబెట్టావు కదా, ఇంకా నేను ఏమని నిన్ను స్తుతించాలి, ఏమని నిన్ను ఘనపరచాలి, ఎలా నిన్ను నేను కీర్తించాలి తండ్రి? నేను ఒక్కటే కోరుకుంటూ ఉన్నాను, నేను నా కుటుంబం అంతా కూడా నీ ఆశీర్వాదం పొంది నీ సన్నిధిలో ఉండేటట్టుగా కృప చూపించయ్యా, అంతే చాలని భక్తుడైన దావీదు దేవుణ్ణి వేడుకుంటూ. దేవుడు మనకి ఏదైనా ఇస్తే దేవా ఇదంతా నీ కృపే అనాలి తప్ప ఈ ధనవంతుని వలె నా ప్రాణమా తినుము త్రాగుము సుఖించుము అని చెప్పేవారముగా మనం ఉంటే ఉన్నవన్నీ కూడా మనం ఏం చేస్తాం? అన్నీ కోల్పోతాం ప్రియులారా. అలాగ మనం ఉండకూడదని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ఒకవేళ నా మీద శాపం ఉంది అని నువ్వు అనుకుంటే శాపాన్ని కూడా మన దేవుడు ఏం చేస్తాడు? ఆశీర్వాదముగా మార్చగలిగినటువంటి సమర్థుడు మన దేవుడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తివంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వ సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.